భరతమాత వైభవాన్ని ప్రపంచ పటంలో నిలిపిన అభినవ వివేకుడు నరేంద్ర మోడీ గారికి.
భరతమాత ముద్దుబిడ్డ, ప్రపంచం మెచ్చిన నాయకుడు శ్రీ నరేంద్ర మోదీ గారు రాయలసీమ ముఖద్వారం అయినటువంటి రాయలు ఏలినటువంటి రతనాల సీమ కర్నూలు నగరానికి వచ్చారు.
జీఎస్టీ సంస్కరణల ద్వారా కోట్లాది మంది
బడుగు బలహీన వర్గాల యొక్క బాధలను తీర్చుటకు వస్తున్న నరేంద్ర మోదీ గారికి.
జాతీయ రహదారులైన, గ్రామీణ సడక్ యోజన అయినా.
దేశ వ్యతిరేక శక్తులకు పరశురామ రూపం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ.
సీమ ప్రాంత అభివృద్ధికి అండగా అంకురార్పణ చేయడానికి మన కర్నూలుకు విచ్చేస్తున్న ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు.
భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
దేశమే దేవాలయమని భావించే అభినవ వివేకానందుడు మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారికి.
భవిష్యత్ తరాలకు కానుంది కానుక, దేశం గర్విస్తుంది మీ నాయకత్వాన్ని.
నేడు కందనవోలుకు విచ్చేస్తున్న మన ప్రియతమ నేత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి.
పేద బడుగు బలహీన వర్గాలకు బాసటగా నిలిచిన మన ప్రియతమ నేత ప్రధాని నరేంద్ర మోదీ గారికి.
ప్రపంచం మెచ్చిన నాయకుడు మన నరేంద్ర మోడీజీ.
శివమెత్తిన రుద్రుడై పాక్ సైన్యానికి ముచ్చెమటలు పట్టించిన అభినవ ఛత్రపతి.
వివేకానందుని యొక్క స్ఫూర్తితో దేశ కీర్తిని విశ్వవ్యాప్తం చేసిన శిల్పి, కారణ జన్ముడు మన ప్రధానమంత్రి మోదీ గారికి.
రాయలసీమ యువత సీమ ముఖద్వారం నుంచి చెబుతోంది స్వాగతం మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోదీ గారికి.
భారత సైనిక శక్తికి సింధూరం దిద్ది.
శత్రువుల గుండెల్లో నిద్రపోయిన భరతమాత ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారికి.
రాయలసీమను రతనాల సీమగా మార్చుటకు
రైతు జన బాంధవుడు మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారికి.
భారతీయ మహిళ ఆత్మగౌరవం కాపాడే సేవకుడు.
అంత్యోదయ లక్షణ సాధనకు నడుం బిగించిన కార్మికుడు.
ప్రపంచం మెచ్చిన నేత, ప్రజలందరూ మెచ్చిన నేత, పేదల పాలిట పెన్నిధి ప్రియతమ నరేంద్ర మోడీ గారికి.
ప్రపంచ పటంలో భరతమాత వైభవాన్ని సువర్ణాక్షరాలతో లిఖించిన సేవకుడు.
శ్రీశైలం మల్లన్న సన్నిధికి వస్తున్న నరేంద్ర మోడీ గారికి.
మల్లన్న సన్నిధికి మన నేత, మనందరికీ కన్నుల వేడుక.
మా పల్లెల్లో పులకింత, ప్రజల గుండెల్లో కేరింత, మీ రాకకే మేమంతా సిద్ధం ఇంక రాక.
భారత్ మాతా కీ జై. నవ భారత శక్తి, శత్రు దేశాల పాలిట సింహస్వప్నం. భారత్ మాతా కీ జై.
మోదీ నాయకత్వం వర్ధిల్లాలి.
పి నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈ నెల 16వ తేదీన గురువారం రోజున భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కర్నూలు జిల్లా పర్యటనకు విచ్చేస్తున్నారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం.